Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఇలా చేశారంటే నీచు వాసన అనేది ఏమీ లేకుండా గుమ్మగుమ్మలాడుతూ మంచి సువాసనతోటి చికెన్ కర్రీ ఉంటుంది. ఇంకా ఇలా చేసి పెట్టారంటే ఇంట్లోని వాళ్ళందరూ కూడా ఫిదా అయిపోతారండి, అంత బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. చూస్తుంటేనే లుక్ వైజ్గా ఎమ్మి ఎమ్మిగా కనిపిస్తూ ఉంది కదా, టేస్ట్ కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసి దీంట్లోకి ఒక మూడు గరిటెల వరకు ఆయిల్ వేసుకున్నానండి. కొంచెం చికెన్ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది టేస్ట్. ఇలాగ ఒక మూడు గరిటెలు వేసుకుని దీంతోపాటు కొంచెం జీలకర్ర వేసానండి. అలాగే ఇక్కడ ఒక నాలుగైదు వరకు కూడా చిల్లీని స్లైసెస్గా కట్ చేసి వేసుకున్నాను. అలాగే వీటితో పాటు ఒక త్రీ ఆనియన్స్, మీడియం సైజ్ ఆనియన్స్ని తీసుకొని బాగా సన్నగా తరిగేసి ఇంకా ఇలాగ ఆనియన్ ముక్కలు కూడా వేసుకున్నానండి. వేసుకుని ఒకసారి మొత్తం కూడా ఇలాగ కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా మనం ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగ మనకి ఆనియన్ ముక్కలు చాలా వరకు ఫ్రై అయిపోయాయి కదా. ఇక ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న చికెన్ వేస్తున్నానండి. ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ చికెన్ వరకు తీసుకున్నాను. దీన్ని ముందుగానే ఇక్కడ పసుపు, ఉప్పు, అలాగే కొంచెం కారం వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలిపేసి మ్యాగ్నేట్ చేసి ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇక ఇప్పుడు ఈ చికెన్ ముక్కలు వేసుకుని మరొకసారి మొత్తం కూడా ఇలాగ మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలాగ మొత్తం కూడా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవాలండి. ఇక్కడ ఇంకా పచ్చివాసన అనేది పోయేంత వరకు కూడా మనం ఉడికించుకోవాలి. అందులోని వాటర్ కూడా అంతా డ్రై అయిపోతాయి ఇంకప్పుడు. ఇక ఇప్పుడు ఇంకో సైడు ఒక చిన్న రోల్ తీసుకుని దాంట్లోకి ఒక పది పన్నెండు వరకు కూడా వెల్లుల్లి, అలాగే కొంచెం అల్లం, ఎలాచి, లవంగాలు, అలాగే కొంచెం దాల్చిన చెక్క కూడా తీసుకుని ఇలాగ మొత్తం కూడా చక్కగా దంపుకోవాలండి. మనం అప్పటికప్పుడు ఇలాగ అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసుకుని కనుక చేసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. చూస్తున్నారు కదా, చక్కగా రెడీ అయిపోయింది. ఇక దాన్ని ఒక సైడ్కి పెట్టేసుకుని ఇప్పుడు మరొకసారి మనం చికెన్ కర్రీని ఒకసారి చూసుకుందామండి. ఇక ఇప్పుడు పచ్చివాసన కూడా పోయింది, అలాగే వాటర్ మొత్తం కూడా డ్రై అయిపోయాయండి. ఇక ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. అలాగే దీంతో పాటు కొంచెం కారం వేస్తున్నానండి. ఆల్రెడీ నేను సాల్ట్ వేసుకొని మ్యాగ్నేట్ చేసుకున్నాను కదా, సాల్ట్ అండ్ కారం కూడా. ఇక ఇప్పుడు లైట్గా సాల్ట్ అలాగే లైట్గానే కారం కూడా వేస్తున్నానండి. వేసుకొని ఒక్కసారి మొత్తం కూడా ఇలాగ కలుపుకొని ఇక ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇక ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒక్కసారి మొత్తం కూడా కలుపుకోవాలండి. ఇలాగ మొత్తం కూడా కలుపుకున్న తర్వాత ఇక ఇప్పుడు దీంట్లోకి సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు కూడా వాటర్ తీసుకుంటున్నానండి. ఇలాగ ఒక one and half glass water తీసుకుని మొత్తం కూడా ఒకసారి కలుపుకోవాలి. దీనిలోకి మరీ ఎక్కువ వాటర్ అయినా కానీ అంత టేస్ట్ ఉండదండి. మనకి కర్రీ కూడా వాటర్ వాటర్గా ఉంటుంది. అలా కాకుండా చక్కగా ఇలాగా సరిపడా వాటర్ తీసుకుంటే బాగుంటుంది అనమాట. ఇంకా దీంట్లోకి కొంచెం ధనియా పౌడర్ అలాగే కొంచెం కొత్తిమీర కూడా తీసుకుని ఒక్కసారి మొత్తం కూడా ఇలాగ కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా చికెన్ని ఉడికించుకోవాలండి. మనం చేసే ఈ చికెన్ కర్రీ చాలా టేస్టీగా గుమ్మగుమ్మలాడుతూ ఎమ్మీగా ఉంటుందండి. ఇలా చేశారంటే మీరు ఒకసారి ఇలాగ కలుపుకొని మూత పెట్టేసుకొని మనం మరొక టెన్ మినిట్స్ వరకు కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఇప్పుడు మరొకసారి మనం మూత తీసుకొని ఒకసారి కలుపుకుందాము. ఇక్కడ మనకి చక్కగా చికెన్ ముక్కలు కూడా మంచిగా ఉడికాయండి. అలాగే మనకి మనం చేసుకునే గ్రేవీ కూడా చక్కగా దగ్గరకు వచ్చేసింది. ఇక ఇప్పుడు దీంట్లోకి కొంచెం గరం మసాలా వేసుకొని మరొకసారి ఇలాగ కలుపుకొని ఇక ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇలాగ కొత్తిమీర వేసుకొని ఇలాగ మొత్తం కూడా కలుపుకోవాలండి. కలిపేసుకొని కొంచెం సేపు అలాగ ఫ్రై అయిపోయిన తర్వాత ఇక స్టవ్ ఆపేసుకొని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని తీసుకున్నామనుకోండి, ఎంతో రుచిగా ఉండే మన చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. గుమ్మగుమ్మలాడుతూ చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇది వేడివేడి అన్నంలోకి అలాగే చపాతీల్లోకి కూడా తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.